ప్రతి బుధవారం ఆ అయ్యప్ప స్వామికి పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. పైగా ఈరోజు సంకష్టహర చతుర్థి కదా ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అసలు ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా వర్షాలే పడుతున్నాయి కదా. అందరికో బాధ అయితే మనకో బాధ అన్నట్టు మన బాధనైతే ఈ బట్టలు ఆరడం లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు కదా, ఫుల్గా బట్టలు తీసుకొచ్చారు. అవన్నీ మిషన్లో వేస్తున్నాను, అయ్యేమో అస్సలు ఆరడం లేదు. నాకేమో పెద్ద చిరాకు లేస్తుందండి అసలు. ఇక ఇక్కడైతే మంచిగా పూజ చేసుకున్నాను. ఈరోజు సంకష్టహర చతుర్థి కాబట్టి ఆ విఘ్నేశ్వర స్వామికి తులసి ఆకులను సమర్పించి మంచిగా పూజ అయితే చేసుకున్నానండి. చూసారా, దీప్ పొద్దు పొద్దున్నే ఇలా దీపాల వెలుగులో దేవుడి గదిని చూసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ప్రతిరోజు కూడా నాకు కుదిరినంత వరకు అయితే డైలీ పూజ చేసుకోవడానికే ట్రై చేస్తాం. ఇక ఇప్పుడైతే పిల్లలు వచ్చారు కదా అండి, కొంచెం బిజీగా ఉంటున్నా అయినా కూడా పూజ చేసుకోవడంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఈరోజు మా చెట్లకే పూసాయండి గులాబీ పూలు. చూసారా ఎంత బాగా పూసాయో. చిట్టి రోజాలండి ఇవి, బాగా పెద్దగా ఏం పూయడం లేదు, చిన్నగా పూస్తున్నాయి. ఇంకో రెండు మూడు కొమ్మలు కట్ చేసి పెట్టాలి, ఫుల్గా పూస్తాయి ఇవి, దేవుడికి సరిపోతాయి కదా. ఇక్కడ అమ్మవారి ముందైతే నేను ఇలా పసుపు కుంకుమ ఇలా రూపాయి కాయిన్స్తో పెట్టుకుంటానండి. నాకు చాలా ఇష్టం ఇలా పెట్టుకోవడం అంటే. ఇక చూసారా, ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకున్నాను. అస్సలు తడే ఆరడం లేదండి ఈ వర్షానికి. మాకు సైడ్ నుంచి వాటర్ వస్తాయి, ఇక వాటర్ రావడం వల్ల అస్సలు తడే ఆరతలేదు. ఇక బయటికి వెళ్దామంటే తడి తడిగా ఉంటుంది. వర్షం ఒకటే పడుతూనే ఉంది. అసలు కొట్టి ఒక గట్టి కొట్టింది కాదు, మెల్లగా కొట్టింది కాదు, కొడుతూనే ఉంది. ఇక ఇక్కడ తులసి సారీ ఇది ఏమంటారు, తమలపాకు చెట్టు చూసారా ఎంత బాగా వస్తుందో. అసలు చిన్న కొమ్మ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి పెట్టినా భలే వచ్చేస్తుందండి. అది బయట కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టాలి. ఇక నా కిచెన్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక మళ్ళీ ఒకసారి అంతా క్లాత్తో తూడ్చేసి ఇవన్నీ స్టవ్కు సంబంధించినవన్నీ పెట్టేసుకొని గిన్నెలన్నీ సర్దేసుకోవాలి. ఇక్కడ చిన్న షార్ట్ కూడా తీసాను, ఆ షార్ట్ కూడా ఇందులో కలిపేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పూజ చేసుకున్నాను. ఆ అయ్యప్ప స్వామికి ఈరోజు మా ఇంట్లో ఘనంగా పూజ చేసుకున్నాను అన్నమాట. ఇక బయట వర్షం చూడండి, ఒకటే వర్షం పడుతూనే ఉంది. మా ఇంటి ముందే ఇలా పోచమ్మ గుడి ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పొద్దున్నే అందరు ఎవరైనా వచ్చిన వాళ్ళందరూ గంట కొడుతూ ఉంటారు. మా ఇంటికైతే ఇట్లా వినబడుతూ ఉంటుందన్నమాట. మా ఇంటి ముందు కాకుండా కొంచెం పక్కకు ఉంటుంది పోచమ్మ గుడి. చాలా నీట్గా ఉంటుందండి. ఎప్పుడు చూడు మా లైన్ మొత్తం చాలా నీట్గా ఉంటుంది. మున్సిపల్ వాళ్ళు వచ్చి ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారన్నమాట లైన్ని. ఇక తర్వాత పిల్లల కోసమని ఈరోజైతే double ka meeta వేస్తున్నా. అసలు ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందంటే అంత సూపర్ ఉందండి. అసలు నోట్లో వేస్తే కరిగిపోతుంది. ఒకసారి ఇది మీరు కూడా వేసుకొని ట్రై చేయండి, ఎంత బాగుందంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడనైతే బ్రెడ్ని కట్ చేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి.
మీరు కావాలంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ అలా అలా చేసుకునేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి అది చూసేయండి. ఇక బ్రెడ్ అంతా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసేసుకొని షుగర్ మొత్తం కరిగేరాక ఉంచితే సరిపోతుంది. మరేం పాకాలు రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ జిగుడు జిగురు జిగురుగా మన చేతికి అంటినట్టు అయితే చూసారా, అప్పుడైతే సరిపోతుంది. తర్వాత అందులో యాలకుల పొడి వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నటువంటి బ్రెడ్ ముక్కల్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. సేమ్ నేను ఎట్లా చూపిస్తానో అట్లా వేసుకోండి. పర్ఫెక్ట్గా మనకు ఫంక్షన్లలో మనకు ఇది డబల్ కా మీటా ఉంటుంది కదా, సేమ్ అట్లనే వస్తుంది అన్నమాట. ఇక తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీరు కావ వద్దు అనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు, మనకంటే వీడియో కోసం అనేసి కొంచెం ఫుడ్ కలర్ వేసాను. తర్వాత ఒక కప్పు పాలు వేసేసుకొని ఇలా కలుపుతూ ఇది మొత్తం దగ్గర పడేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అంతే, డబల్ కా మీటా రెడీ.
మమ్మీ, ఏం స్పెషల్స్ ఈరోజు?
ఈరోజు వెనస్డే కదా నాన్న, ఈరోజు మనం నాన్ వెజ్ తినాం కదా. ఇక మీరేమో వచ్చేసారు. నాన్ వెజ్ తినప్పుడు వెజ్లో కూడా చాలా వెరైటీ రెసిపీస్ ఉండాలి కదా. నీకు ఇష్టమైనవి అక్కకు ఇష్టమైన రెసిపీస్ చేశాను. అయ్యేంటి చూపిస్తారని. ఫస్ట్ అయితే రైస్, ఇలా నార్మల్ రైస్ చేసిన. ఇక ఇక్కడ వచ్చేసి సాంబారు, సొరకాయ వేసి చేసిన సాంబార్. అండ్ ఈరోజు అక్క ట్రై చేసిన ఆలు కర్రీ కొంచెం అడగంటింది కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ నీకు ఇష్టమైన స్వీట్ నానా డబల్ కా మీటా. అండ్ ఇక్కడ వచ్చేసి పాపడ్. ఇవి మన రెసిపీస్ అన్నట్టు. మీకు నచ్చినాయా నానా?
ఎస్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి అబ్బా మన ఛానల్ని ప్లీజ్.